జై శ్రీమన్నారాయణ. వరలక్ష్మి శుక్రవారం సాంగ్. నియమముతో శ్రావణము నోము నోతురు, శుక్రవార శుభవేళ శుభము కాంతులు. వనితలెల్ల వరలక్ష్మి వ్రతము చేతురు, అంతులేని వరములని అందుకొందురు. నియమముతో శ్రావణము నోము నోతురు, శుక్రవార శుభవేళ శుభము కాంతులు. పాల వెల్లి సిద్ధపరచి పూలు వేతురు, కరలు విరియు పీఠికపై కలశముంతురు. పాల వెల్లి సిద్ధపరచి పూలు వేతురు, కలలు విరియు పీఠికపై కలశముంతురు. బహువిధ నైవేద్యములే పంచన నిలిపి అలంకారములే చేసి అభినదింతురు, స్త్రీలు అభినదింతురు. నియమముతో శ్రావణము నోము నోతురు, శుక్రవార శుభవేళ శుభము కాంతులు. చారుమతి పుణ్యగాథ శ్రవణము చేసి పట్టుదారములు చేతికి కట్టుకొందురు. చారుమతి పుణ్యగాథ శ్రవణము చేసి పట్టుదారములు చేతికి కట్టుకొందురు. ఆరతిచ్చి కేళి మోర్చి అంజలిస్తురు, పునః పూజాచరించి పొంగిపోతురు, స్త్రీలు పొంగిపోతురు. నియమముతో శ్రావణము నోము నోతురు, శుక్రవార శుభవేళ శుభము కాంతులు. వనితలెల్ల వరలక్ష్మి వ్రతము చేతురు, అంతులేని వరములని అందుకొందురు, అందుకొందురు. పసుపు కుంకుమలిచ్చి పాలించేను, పాడి పంటలను సిగి భాగ్యమిత్తును. పసుపు కుంకుమలిచ్చి పాలించేను, పాడి పంటలను సిగి భాగ్యమిచ్చును. ముత్యముల మెరిసేటి ముత్తైదువా, ఆమె కొలువు తీరి ఉన్న చోట వెలుగు పండుగ.
వెలుగు పండుగ. నియమముతో శ్రావణము నోము నోతురు, శుక్రవార శుభవేళ శుభము కాంతులు. ముత్యముల మెరిసేటి ముత్తైదువా ఆమె కొలువు తీరి ఉన్న చోట వెలుగు పండుగ, వెలుగు పండుగ. నియమముతో శ్రావణము నోము నోతురు, శుక్రవార శుభవేళ శుభము కాంతులు. వనితలెల్ల వరలక్ష్మీ వ్రతము చేతురు, అంతులేని వరములనే అందుకొందురు, అందుకొందురు.